నమస్తే, welcome to M C T V news బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. madanapalle నియోజకవర్గ ప్రజలకు బక్రీద్ పండుగ శుభాకాంక్షలు తెలియజేసిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా దేశం రాష్ట్రం బాగుండాలని ప్రతి ముస్లిం అల్లాకు ప్రార్థన చేయాలని విజ్ఞప్తి. యంగ్ ఇండియా సేవా ఫౌండేషన్ వారు చేపట్టే సేవా కార్యక్రమాలు అభినందనీయం. సిడిపిఓ సుజాత వెల్లడి. madanapalle పట్టణంలోని మంజునాథ కాలనీ అంగన్వాడీ కేంద్రం నందు Vaidehi institute of medical sciences వారి సౌజన్యంతో ఉచిత మెడికల్ క్యాంపు నిర్వహణ. madanapalle నియోజకవర్గ ప్రజలకు బక్రీద్ పండుగ శుభాకాంక్షలు ఎమ్మెల్యే షాజహాన్ బాషా తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని జామియా మస్జిద్ నందు బక్రీద్ ఏర్పాట్లు పరిశీలించారు. శుక్రవారం మధ్యాహ్నం ప్రార్థన అనంతరం ఎమ్మెల్యే మాట్లాడారు. బక్రీద్ పండుగ ముస్లింలకు ఎంతో పవిత్రమైందని, సేవా గుణానికి పేదవాడికి దానం చేయడానికి ప్రతీక అన్నారు. శనివారం ఉదయం మసీదుల్లో, ఈద్గాల్లో ముస్లింలు పాల్గొని రాష్ట్రం, దేశం కోసం ప్రార్థన చేయాలని కోరారు.
ఏడవ తేదీ అందరికీ బక్రీద్ శుభాకాంక్షలు. బక్రీద్ పండుగ ఎలా అంటే ఇక్కడ కూడా మానవత్వం చాటలు. బక్రీద్ పండుగ రోజు ఏదైతే పొట్టేళ్ళు కోస్తారో అవి మూడు భాగాలు చేయాలి. ఒకటి, ఎవరైతే అది దేవుని పేరుతో దేవునికి సమర్పిస్తారో వాళ్ళకు ఒక భాగం, బంధుత్వానికి ఒక భాగం, మళ్ళీ పేదవాళ్ళకు ఒక పండుగ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళే చేసుకోకూడదు, సమానంగా అందరికీ పంచి మీరు పండుగ చేసుకోవాలని చెప్పి ఒక బక్రీద్ సందేశం. దానికి ఈరోజు ఎక్కడ కూడా మంచి వాతావరణంలో అందరూ కలిసిమెలిసి బక్రీద్ పండుగ జరుపుకోవాలని బక్రీద్ శుభాకాంక్షలు తెలుపుకుంటూ ప్రతి ఒక్కరికి.
యంగ్ ఇండియా ఫౌండేషన్ వారు చేపట్టే సేవా కార్యక్రమాలు అభినందనీయమని సీడీపీఓ సుజాత తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని మంజునాథ కాలనీ అంగన్వాడీ కేంద్రం నందు యంగ్ ఇండియా సేవా ఫౌండేషన్ ఆధ్వర్యంలో Vaidehi institute of medical sciences వారు ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ఫౌండేషన్ అధ్యక్షులు రాజశేఖర్, సభ్యులు అనిల్, శ్రావ్య, లక్ష్మీదేవి, సుజాత, శాంతమ్మ, డాక్టర్ లోకేష్, సంకేష్, విఖ్యాత్, కిరణ్, మురళి, చేతన్, కాజల్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. యంగ్ ఇండియా సేవా ఫౌండేషన్ ఆధ్వర్యంలో పలు సేవా కార్యక్రమాలు చేపడుతున్నామని, అందులో భాగంగా నేడు Vaidehi institute of medical sciences వారి సహకారంతో ఈ ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఈ శిబిరానికి వచ్చిన మూడు వందల మందికి వైద్య పరీక్షలు నిర్వహించి మందులు అందించడం జరిగిందన్నారు. భవిష్యత్తులో కూడా తమ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఇదే విధంగా సేవా కార్యక్రమాలు చేపడతామని తెలిపారు.
ఈరోజు ఏం లేవా ఎల్లిగా?
రామ్మా. మంజునాథ అంగన్వాడీ కేంద్ర పరిధిలో యంగ్ ఇండియా ఫౌండేషన్ వారు ఈ తంబళ్ళపల్లి కాన్స్టిట్యున్సీలో అంతా కూడా వాళ్ళు ఉచిత వైద్య శిబిరాలు అనేది నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు అర్బన్లో మంజునాథ కాలనీలో కూడా ఈ ఈ క్యాంప్ అనేది పెట్టడం జరిగింది. ముఖ్యంగా పదహైదు రకాల వ్యాధుల గురించి ఇక్కడ ట్రీట్మెంట్ అనేది జరుగుతుంది. ఇక్కడ టెస్టులు చేసి, స్కానింగ్ చేసి, ఫర్దరు ఏమైనా కావాలంటే కూడా వైదేహి హాస్పిటల్కి రెఫర్ చేసి అక్కడ కూడా ఫ్రీ ట్రీట్మెంట్ ద్వారా ప్రజలకు వైద్య సేవలు అందిస్తున్నామని తెలియజేయడం జరిగింది.
ఈరోజు ఇక్కడికి విచ్చేయడం ముఖ్యం ఏమనగా, యంగ్ ఇండియా సేవా ఫౌండేషన్ తరపు నుంచి వైదేహి హాస్పిటల్ వారి సహకారంతో ఉచిత వైద్య మెగా శిబిరం ఆ, మంజునాథ కాలనీ madanapalle అర్బన్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఉచిత వైద్య శిబిరంలో అన్ని సంబంధిత వ్యాధులకు ఉచితంగా సర్జరీసు మా యంగ్ ఇండియా సేవా ఫౌండేషన్ ద్వారా వైదేహి హాస్పిటల్ వారి సహకారంతో ఉచితంగా చేయిస్తామని ఈ సభాముఖంగా తెలియజేయడం జరుగుతుంది. సో ఈ క్యా ముఖ్యంగా ఈ క్యాంపు ఈ రోజు ఒక్కరోజు మాత్రమే పదకొండు నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు. ఇదే విధంగా ప్రతి ఒక్క నెల ఒక క్యాంపు కండక్ట్ చేస్తామని madanapalle సరౌండింగ్లో మేము ప్లాన్ చేస్తున్నాం. సో ఇప్పటి వరకు దాదాపుగా దాదాపుగా ఒక వంద మంది పేషెంట్లు వచ్చి చూయించుకుంటున్నారు. ఒక యూజువల్లీ ఒక ఐదు మంది పది మంది వరకు మాకు రెఫరెన్స్ తేలింది. ఇంకా ఎంతమంది వచ్చినా కూడా మా క్యాంపు ద్వారా మేము ఉచితంగా చేయిస్తామని.
ఇవాళ ఈరోజు ఈ ఆర్గనైజేషన్ వల్ల మేము వైదేహి హాస్పిటల్ నుంచి ఇక్కడికి వచ్చినాము. అనేక వ్యాధుల్ని చూస్తున్నాము. అయినంత వరకు ఇక్కడ ట్రీట్మెంట్ చేయడానికి ట్రై చేస్తాము. ఏదైతే పేషెంట్స్కి ట్రీట్మెంట్ ఇక్కడ ఇవ్వలేమో వాళ్ళకి హాస్పిటల్ రెఫరెన్స్ ఇస్తున్నాము. జనరల్ మెడిసిన్ డాక్టర్ ఉన్నారు, ఎముకల డాక్టర్ ఉన్నారు, ఈఎన్టీ డాక్టర్ ఉన్నారు, క్యాన్సర్ డాక్టర్ ఉన్నారు. అనేక వ్యాధులను చూస్తున్నాము ఇక్కడ. చూసి ఏదైతే ఇక్కడ చేయగలిగింది మేము చేస్తాము. మిగతాదంతా హాస్పిటల్కి అసోసియేషన్ ద్వారా మేము ట్రీట్మెంట్ అక్కడ ఇస్తాము.
ప్రతి ఒక్కరూ పుస్తక పఠనంపై ఆసక్తి కనబరచాలని మరసం Mahatma Gandhi senior citizens association సభ్యులు కోరారు. నేడు madanapalle శాఖ గ్రంథాలయంలో వేసవి శిక్షణ శిబిరం ముగింపు కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో గ్రంథాలయ అధికారి వసంతకుమారి, పట్టణ ప్రముఖులు మునిరత్నం, తిరుపతిరావు, కామకోటి ప్రసాదరావు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. వేసవి శిక్షణా శిబిరంలో నేర్చుకున్న అంశాలను వారి విద్యా సంవత్సరంలో అమలు చేయాలని సూచించారు. ఇప్పటి నుండి మొబైల్, టీవీ వంటి వాటికి దూరంగా ఉండాలని కోరారు. పుస్తక పఠనంపై ఆసక్తి పెంచుకోవాలని సూచించారు.
అన్నింటినీ కూడా దూరం చేసి మనం అందరూ సుఖశాంతులతో సంతోషాలతో ఎటువంటి అరమరికలు లేండి. ఆ ఒక్కటి చాలు సమాజం శాంతితో సౌభాగ్యంతో సుహృదయం. లేకపోతే ఇంకా పెద్దలైతే నమస్కారం అని అంటే కనుక శత్రుత్వంతో వచ్చేవాళ్ళు కూడా తగ్గిపోయి వాళ్ళ యొక్క శత్రుత్వ భావాన్ని వదిలి
క్యాంప్లో మనకు సార్ తెలుసు కదమ్మా, అందరూ క్లాప్స్ కొట్టండి.
శర్మ గారు.
సంస్థ చిత్తూరు జిల్లా తరపున మదనపల్లిలో శ్రీమతి వసంతమ్మ గారు చక్కగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఈ యొక్క ఒక నెలగా ఈ కార్యక్రమాల్లో వివిధ రకాలుగా విద్యార్థులకు ఆంగ్ల బోధనల్లో, కళా నైపుణ్యంలో, డ్యాన్సు, సాహిత్యము, కళలు మరియు డ్రాయింగు ఇటువంటి అన్ని కళల్లో కూడా వీళ్ళకి ట్రైనింగ్ ఇచ్చారు. మరి ముఖ్యంగా గ్రంథాలయాలు అనేటువంటిది విద్యార్థుల్లో వాళ్ళ విజ్ఞానాన్ని పెంచేదానికి ఈ గ్రంథాలయం అనేటువంటి పుస్తక భాండాగారము. ఈ కార్యక్రమంలో శ్రీమతి వసంతమ్మ గారు చక్కగా ఈ యాక్టివిటీస్ ఒక మహిళగా జిల్లా స్థాయిలో ఎవరూ జరిపించిన విధంగా జరిపిస్తున్నారు. ఆ విధ ఆవిడ గారికి మా అందరి తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు. ఆవిడ గారు యాక్టివిటీస్ గురించి మాట్లాడవలసిందిగా.
అందరికీ నమస్కారం. మన శాఖా గ్రంథాలయంలో ఏప్రిల్ ఇరవై ఎనిమిదో తేదీ నుంచి సమ్మర్ క్యాంప్ అనేది జరుగుతూ ఉంది. ఈ సమ్మర్ క్యాంపులో చాలామంది పిల్లలు వచ్చి ఉపయోగించుకున్నారు. అలాగే ఈ సమ్మర్ క్యాంప్ వచ్చిన పిల్లలకు కృష్ణమూర్తి గారు మ్యాథ్స్, మదన్ గారు మానవతా విలువలు, రెడ్డప్ప గారు స్పోకెన్ ఇంగ్లీషు, మళ్ళీ ప్రసాద్ శర్మ గారు తెలుగు, ఇలా ఒక్కొక్కరు వాళ్ళు స్వయంగా వచ్చి మేడము చంద్రకళ మేడం గారు బయాలజీ, డ్రాయింగు, ఇలా వాళ్ళే వాలంటరీగా వచ్చి ఏ ఏమి రెమ్యునరేషన్ ఏమీ లేకుండా ఫ్రీగా వచ్చి ఒక నెల రోజులు మాకు చాలా సహకారాలు అందించారు. వాళ్ళకి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాను. అలాగే ఇలాంటి కార్యక్రమం చాలా జరుగుతూ ఉంటాయి, సంవత్సరం సంవత్సరం జరుగుతూ ఉంటుంది. ఈ కార్యక్రమంలో ముఖ్య ఉద్దేశం ఏమంటే గ్రంథాలయాలు పిల్లలకి మర్చిపోతా ఉన్నారు. గ్రంథాలయాలకు వచ్చి పుస్తకాలు చదివేది అలవాటు తప్పిపోతూ ఉంది. కాబట్టి వాళ్ళంతా గ్రంథాలయానికి వచ్చి గ్రంథాలయానికి పుస్తకం చదివేది అలవాటు చేసుకోవాలనే ముఖ్య ఉద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహించబడుతుంది. అలాగే మన చైతన్య సంస్థ వాళ్ళు కూడా ఈసారి పిల్లల్ని రెండు రోజులు మన కోసం పంపించినారు. వాళ్ళకి ఎంతో బిజీ ఉంటుంది. వాళ్ళకు కూడా ఈ ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాను. అలాగే ఏదైనా ప్రోగ్రామ్స్ ఉంటే కూడా చెప్తా ఉంటాం సార్, కొంచెం కోఆపరేట్ చేయండి అని కోరుకుంటా ఉన్నాను. ఈ పిల్లలందరూ ఇయర్లీ వన్స్ ఈ ప్రోగ్రామ్ని ఉపయోగించుకొని విద్యావంతులు కావాల్సిందిగా, అలాగే ఈ సమ్మర్ క్యాంప్ అయిపోతేనే మళ్ళీ లైబ్రరీని మర్చిపోకుండా మళ్ళీ మళ్ళీ సండే సండే మీకు టైం ఉండేటప్పుడంతా వచ్చి లైబ్రరీని యూజ్ చేసుకోండి, పుస్తకాన్ని చదువుకోండి. ఏదో ఒక యాక్టివిటీ మీరు అందరూ వస్తే సండేస్ కూడా ఏదైనా ఒక యాక్టివిటీ పెడతాము. కాబట్టి సండేస్ కూడా వచ్చి పిల్లలంతా ఈ లైబ్రరీని యూజ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ ముగిస్తున్నాను.
మారుతున్న సమాజంలో ఆధునికతతో, సెల్ ఫోన్ల వ్యామోహంతో, సైన్స్ అండ్ టెక్నాలజీ అభివృద్ధి అయ్యే కొద్దీ పిల్లలు చాలామంది మనుషులు ఇప్పుడు పఠనాశక్తి లేకుండా చదువు అంటే పుస్తకాలు చదవడం అనే అభ్యాసానికి దూరం అవుతున్నారు. అటువంటి సందర్భంలో పిల్లల్లో పఠనాశక్తిని పెంపొందించేదానికి ఆకట్టుకునే విధంగా కార్యక్రమాలను రూపొందించి వేసవి సెలవుల్లో సెల్ ఫోన్ దూరంగా పిల్లలను గ్రంథాలయం వైపు మళ్లించడానికి శ్రీమతి వసంతలక్ష్మి గారు చేసిన కృషిని అభినందిస్తూ, భవిష్యత్తులో కూడా పిల్లలు బాగా చదివేదానికి అలవాటు చేసేదానికి తల్లిదండ్రులు కూడా ప్రోత్సహించాలి. సెల్ ఫోన్ కూడా ఎంత అవసరమో అంత వాడుకొని ఎక్కువగా చదవడం మీద, అభ్యాసం మీద పిల్లల యొక్క దృష్టి మళ్ళిందంటే మంచి చదువులే జీవితం బాగుంటుందని చెప్పి తెలియజేస్తూ పిల్లల్లో పఠనాశక్తికి ఈ కార్యక్రమం ఉపయోగపడుతుందని చెప్పి ఆశిస్తున్నాను.
శిక్షణ తరగతుల ముఖ్య ఉద్దేశము బుక్ కల్చర్ నుండి లుక్ కల్చర్కు జారిపోతున్న పిల్లల్ని మళ్ళా బుక్ కల్చర్ వైపు మళ్లించడమే ముఖ్య ఉద్దేశము.
చెప్తున్నా
ఎందుకంటే టెక్నాలజీ డెవలప్ అవుతూ ఉంది. ఆ టెక్నాలజీలో ఏది మంచి ఏది చెడు అని తెలుసుకుంటే విచక్షణ చాలామంది పిల్లల్లో తగ్గిపోతూ ఉంది. వాళ్లకు నేర్పాల్సిన తల్లిదండ్రుల్లో కానీ ఇతరుల్లో కానీ కూడా తగ్గిపోతూ ఉంది. దానివల్ల రాబోయే తరాలకు చాలా నష్టం జరుగుతుంది. ఇప్పుడే ఈ సమాజం కానీ మన సమ మన జిల్లాలు, దేశంలో చాలా భాగాలు రగులుతున్న అగ్నిగోళంలాగా తయారవుతున్నాయి.
చెప్పిన టీచర్స్ శ్రీమతి కృష్ణ
ఇది ఏమంత మంచి పరిణామం కాదు. దీన్ని నియంత్రించే శక్తి పిల్లలను పెం పెంచుకునే విధానంలో ఉంటుంది.
నేను
వీళ్ళు ఎందుకంటే ఎప్పుడో చెప్పారు, నేటి బాలలే రేపటి పౌరులు జవహర్లాల్ నెహ్రూ చెప్పారు. ఈ బాలలను మనం సక్రమమైన పద్ధతిలో పెంచుకోగలిగితే, అంటే వాళ్ళని నిర్దిష్టమైన ప్రమాణాలతో వారిని ముందుకు తీసుకోపోగలిగితే సమాజం చాలా బాగుంటుంది. ఆ ప్రయత్నంలో ఒక భాగంగానే లైబ్రరీలో ప్రతి సంవత్సరము ఈ వేసవి శిక్షణ తరగతులు జరుగుతూ ఉన్నాయి. ఇక్కడికి చాలామంది పిల్లలు వచ్చి చాలా వరకు విషయాలు నేర్చుకుంటూ ముందుకు సాగుతున్నారు. వారికి అందరికీ అభినందనలు తెలుపుతూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఉపాధ్యాయులకు, ఇతరులు ఇతరులకు, లైబ్రరీయన్ గారికి అభినందనలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
చెప్తున్నా.
జై హింద్.
ఎమ్మెల్యే షాజహాన్ బాషా తన ఇంటి నందు నిర్వహిస్తున్న ప్రజా దర్బార్ కార్యక్రమంలో ప్రజలు వందలాదిగా పాల్గొని తమ సమస్యలు పరిష్కరించాలని ఆర్జీలు అందిస్తున్నారు. నేటి ఉదయం ఎమ్మెల్యే ఇంటి వద్ద నిర్వహించిన ప్రజా దర్బార్ కార్యక్రమంలో నియోజకవర్గం నలుమూలల నుండి పెద్ద ఎత్తున ప్రజలు తమ కష్టాలను ఎమ్మెల్యేకి చెప్పుకోవడానికి వచ్చారు. వారి సమస్యల్ని సావధానంగా విన్న ఎమ్మెల్యే వాటిని పరిశీలించి పరిష్కరించాలని సంబంధిత అధికారులను ఆదేశించారు.
ఒక ఆరు బండ్లు ఉండాలి, ఐదన్నా చేయండి, అట్లా పంపిస్తా.
అటుపక్క నుంచి రాపోండి, అటుపక్క నుంచి రాపోండి, తిరుక్కొని రాపో.
కూడా ఎస్ఐ తీసుకోండి.
ఎంతసేపు రాపో, అటుపక్క నుంచి రాపో.
పోలీసులు కొడుకు ఆయన తన కారణంగా హింసిస్తున్నాడట, పంపిస్తాను, సీరియస్ యాక్షన్ తీసుకోండి. ఏం ములాజం లేదు, భయం పెట్టాలి. రైట్.
కొట్టిండు మా భార్య పోలీస్ స్టేషన్.
దానికి ఎక్కడ ఉండేది మీరు? అన్నపగుట్లనా?
అది కూడా మెన్షన్ చేయండి.
పార్టీ సూచనల మేరకు ఈరోజు గ్రివెన్స్ నడుపమన్నారు. కాకపోతే ప్రతిరోజు గ్రివెన్సే మా దగ్గర, ఏ రోజు గ్రివెన్స్ లేని రోజు ఉండదు. దానికి ఈరోజు వచ్చిన ఇష్యూస్ పైన ఏదైతే చాలా ఇష్యూస్ వచ్చాయి, దానిలో ముఖ్యంగా నిమ్మన్పల్లి మండలం రాచెట్టివారిపల్లి విఆర్ఏ ఉన్నారు పెద్ద ఆయన. కొడుకునే తండ్రి తల్లికి కొట్టడం చాలా దారుణం. పోలీస్ చెప్పడం జరిగింది, ఖచ్చితంగా అతని పైన చర్యలు తీసుకోవాల్సిందే, ములాజేం లేదు, కేసు కట్టి రిమాండ్ చేయమని చెప్పినాము. ఆయన అతని ప్రవర్తన మార్చుకోకపోతే ఇంకా వేరే యాక్ట్ కూడా సపరేట్గా నాన్ బెయిలబుల్ పెడతాం అతనికి. ఇదే కాకుండా ఎక్కడ కూడా కానీ తల్లిదండ్రులకు విలువ వేయని పిల్లలకి ఎక్కడ కూడా వదిలేది ఉంటుంది. ప్రభుత్వం చాలా సీరియస్గా ఉంటుంది, కోర్టులు కూడా అలాగే ఉన్నాయి. ఏమి ఫస్ట్ మనిషికి మానవతా విలువలు పెంచుకోవాలా. తల్లిదండ్రులు గౌరవించినోడు సమాజంలో ఎవరికి కూడా గౌరవించడు. అటువంటి దీంట్లో ఖచ్చితంగా సీరియస్గా ఉంటుంది. ఇవే కాకుండా ఇష్యూస్ ఏవే ఉన్నాయో వాటర్ సప్లై పైన, అవే కాకుండా ఇష్యూస్ పైన ప్రతి పంచాయతీలో ప్రతి మండలంలో అధికారులు తమ వంతు బాధ్యతగా పనిచేయాలి. ఇప్పుడు వేసవి కాలం మధ్యలో మనకు మాన్సూన్స్ మారిపోయిన వలన వర్షాలు మేలోనే పడిపోయడం జరిగింది. ఇంకా ఏదైనా ఎండ పెరగచ్చు. ఏది ఎట్లయినా కానీ పంచాయతీలు, పంచాయత్ సెక్రటరీలు, మున్సిపాలిటీలకు వచ్చిందే మున్సిపల్ కమిషనర్ గారు, అదేవిధంగా డి ఉన్నారు, డి వీళ్ళందరూ బాధ్యతగా ఉండాలి. ఎక్కడైనా నీటి వారి సరఫరా సకాలంలో ప్రజలకు లేదు, నీటి సౌకర్యం లేదు అంటే అధికారులే దానికి బాధ్యత. తక్షణం బోర్లు డ్రిల్ చేయాలా, ప్రజలకు ఆదుకోవాలి.
Thank you.
సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని madanapalle మున్సిపల్ ఇంజనీరింగ్ కాంట్రాక్టు కార్మికులు డిమాండ్ చేశారు. నేడు madanapalle మున్సిపల్ కార్యాలయం ఎదుట వారు అర్ధనగ్న ప్రదర్శన చేశారు. ఈ కార్యక్రమంలో ఇంజనీరింగ్ విభాగ కాంట్రాక్టు కార్మికులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, పదిహేను సంవత్సరాలు నిండిన కార్మికుల్ని పర్మనెంట్ చేయాలని డిమాండ్ చేశారు. గత ప్రభుత్వం తమకు హామీ ఇచ్చి మోసం చేసిందని, ఎన్నికల ముందు కూటమి నాయకులు ఇచ్చిన హామీ నెరవేర్చాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం స్పందించని పక్షంలో నీటి సరఫరాను, వీధి లైట్లను నిలుపుదల చేయడం జరుగుతుందని తెలిపారు.
వేతనం, సమాన పని సమాన వేతనం, కార్మికుల ఐక్యత. పదహైదు సంవత్సరాల సర్వీస్ ఉన్నవారిని, పదహైదు సంవత్సరాల సర్వీస్ ఉన్నవారిని కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. కనీస పనికి కనీస వేతనం, కనీస కార్మికుల ఐక్యత.
కార్మికుల ఐక్యత, ఇంజనీరింగ్ శాఖ కార్మికుల ఐక్యత, ఇంజనీరింగ్ శాఖ కార్మికుల సమస్యలు వెంటనే, ఇంజనీరింగ్ శాఖ కార్మికుల సమస్యలు వెంటనే, కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
madanapalle మున్సిపాలిటీలో ఇంజనీరింగ్ శాఖలో పనిచేయనటువంటి కార్మికులందరూ కలిసి ఈరోజు వారి న్యాయమైన కోరికలను వెంటనే తీర్చాలని ఈరోజు అర్ధనగ్న ప్రదర్శన చేయడం జరుగుతూ ఉంది. ఇదే విధంగా ముందున్న గవర్నమెంటు ఈ అవుట్సోర్సింగ్ కార్మికులకు అందరికీ కలిసి సంక్షేమ పథకాలు అమలు కాకుండా ప్రభుత్వం నుంచి ఎటువంటి సహాయ సహాయం కూడా అందకుండా చేశారు. అట్లా కాకుండా ఈ ప్రభుత్వం అయినా స్పందించి సమాన పనికి సమాన వేతనం అందించి సంక్షేమ పథకాలు కూడా అవుట్సోర్సింగ్ కార్మికులందరికీ అందేలా చేయాలని కోరుకుంటూ, లేని పక్షంలో ఈ సమ్మెను ఉధృతం చేసి madanapalle పురపాలక సంఘంలో నీటి సరఫరాను, వీధి లైట్లను కూడా నిలిపేసి మా సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామని హెచ్చరిస్తూ వెంటనే ఈ ప్రభుత్వం స్పందించాలని కోరుకుంటున్నాం.
ఆఫీసర్లకు, ప్రజాప్రతినిధులకు అందరికీ మా హృదయపూర్వక నమస్కారములు. అయ్యా, కొద్ది కొన్నేళ్ళ ముప్పై సంవత్సరాల నుంచి మున్సిపాలిటీలు ఇంజనీరింగ్ శాఖలో నీటి వదలడం కానీ, లైట్లు వేయడం కానీ, పర్యవేక్షణ పనులు కానీ ఇవన్నీ మేము ఆనాటి నుంచి చేస్తున్నాము. అయితే ఆపదుంటే కడుపు నిండా తిండి లేక అరాకొర జీతాలతో మేము డ్యూటీలు చేస్తున్నాము. కాబట్టి దయచేసి ప్రజలకు కానీ ప్రభుత్వానికి కానీ వ్యతిరేకమైతే కాదు, ఎవరికి సమస్య తేవాలని మా ఉద్దేశం కాదు. మా కడుపు నిండకనే మేము ఆ గవర్నమెంట్ను ఏదో జీతం పెంచమని అడుగుతున్నాము. పదహైదు రోజు పదహైదు సంవత్సరాలు నిండిన వారికి పర్మనెంట్ చేయాలని, మాకు జీతభత్యాలు తక్కువ ఉన్నాయి కాబట్టి దయచేసి మా మీద ప్రభుత్వం మా మీద ప్రభుత్వం వారు మాపై దయ ఉంచి మాకు జీతాలు పెంచి మమ్మ మాకు సహకరించవలసి కోరుతున్నాము.
ఇంజనీరింగ్ శాఖలో పనిచేసే నా తోటి కార్మికులకు నమస్కారాలు. అట్లే రాష్ట్ర ప్రభుత్వం జేఏసీ కార్మికులు కూడా మా కోసం పోరాడుతుండే వాళ్ళకు కూడా నమస్కారాలు. మాకు ఇచ్చే జీతం పదమూడు వేలు. దాంతో ఇంటి ఖర్చులు, పాలకు, ఇంటి ఖర్చుకు, బియ్యానికి అంతా మొత్తము కనీస అన్నం పెట్టేదానికి కూడా పిల్లోళ్ళకు లేని ఇద్దరు భార్య భర్త ఇద్దరు పిల్లలకి సరిపోయేదానికి అంచనా వేస్తే కూడా ఇరవై వేల రూపాయలు మించిపోతుంది. రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు దీన్ని గమనించుకొని మాకు జీతం పెంచే విధంగా చూడల్లా. అదేవిధంగా ప్రజలు కూడా మాకు ఈ ఈ పోరాటంలో ప్రజలు మాకు madanapalle ప్రజలందరూ కూడా నీటి నీళ్లు వీధి లైట్లు నిలిపేస్తారు కాబట్టి వాళ్ళు కూడా మా సహాయ సహకారాలు మాకు అందించల్లా. అదేవిధంగా వార్త అందజేసే విలేకరులు పేపర్ వాళ్ళు వచ్చి మాకు ఈ సమస్యని మీరు ఏం తలుచుకుంటే అది జరుగుతుంది కాబట్టి పేపర్ వాళ్ళు దీన్ని పై వరకు తీసుకోపోయి మా సమస్యల్ని ఇంకా వాళ్ళకి తెలియపరిచి మా దీన్ని విజయవంతం చేయాలని కోరుకుంటాం.
వివాహిత ఇంట్లో ఫ్యాన్ కూరి వేసుకుని అనుమానాస్పద స్థితిలో ఆత్మహత్య చేసుకుంది. మదనపల్లి పట్నం నీరుగట్టువారిపల్లి మాయా బజార్లో ఈ ఘటన చోటు చేసుకుంది. మృతురాలికి ఏడు నెలల బిడ్డ ఉంది. మృతురాలి బంధువులతో నేనే చంపేశాను, ఏం చేసుకుంటారో చేసుకోండి అంటూ భర్త తిరగబడ్డట్లు తెలిసింది. పలు అనుమానాలు మృతురాలి తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు వ్యక్తం చేస్తున్నారు. మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం మదనపల్లి జిల్లా ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి కేసును టూ టౌన్ పోలీసులు దర్యాప్తు చేపట్టారు.
రెండు లైన్లు అన్న.
వాళ్ళ వాళ్ళ పెద్దక్క చెప్తే స్ట్రాంగ్ ఉంటుంది బాగా. వాళ్ళంతా పోలీసులతో ఎంటర్.
చిరంజీవి, నీరుగుడలపల్లి రామాలయం ఇది. తేజస్వరి ఆ పాపను ఊరు దిండు వేసి అదిమేసి దిండు అదిమేసి ముగ్గురు కలిసి చంపేసినారు సార్. చంపేసి ఆ పిల్లోడు వచ్చి ఏం చేసుకుంటారు మీ నుంచి, మీ నుంచి ఏమవుతుంది, వాళ్ళ ఫ్రెండ్ వాడు వాళ్ళ వాళ్ళిద్దరు కలిసేసి నీళ్ళు గీసి మా మీద గలాటకు వచ్చేసి వీడికి వచ్చి చంపేయండి నన్ను, నేనే చంపేసింది అంటాను సార్.
అది పిల్లడు ఎవరు?
రఘు భర్త, వాళ్ళ భర్త రఘు సార్.
భర్త భర్త
నన్ను చంపేయండి నేనే చంపేసింది అని ఒప్పుకుంటాను సార్. దిండి దిండి వేసి అది మీద చంపేసినాడు సార్.
వాళ్ళ అత్తకు వాళ్ళ అత్తకు కూడా కొన్ని రోజుల నుంచి పెళ్లి మ్యారేజ్ అయిన నుంచి కూడా ఆ పాపకి అత్త వాళ్ళ అత్త కంటే ఇష్టం లేదు. అది వరకట్న వేధింపుల ప్రకారము పథకం ప్రకారం అనమాట. వాళ్ళ ఒక ప్లాన్ ప్రకారము వాళ్ళు అక్కడి నుంచి రెంట్కి వచ్చేసి ఇక్కడ రెంట్కు ఉండండి అని చెప్పేసి, అంతే ఆ పాప చంపేయాల, అక్కడ ఉంటే మాకు ఇబ్బంది అయిపోతుంది మా ఇంటికాడ అని చెప్పేసిందే, రెంట్కు ఉండండి మీరు ఇక్కడ ఉండండి దాని తర్వాత ఆలోచిద్దామని వాళ్ళ అమ్మ ఆ బాబు ఆ పాప వాళ్ళ భర్త వాళ్ళు పాప వాళ్ళ భర్త భర్త ఫ్రెండ్ వీళ్ళు ముగ్గురు కలిసి ఒక పథకం వేశారు అనమాట.
వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్
ఒక క్యాంపు రెడీ చేసుకొని ఆ నైట్ తొమ్మిది ఇరవై నిమిషాలకి వాళ్ళే హత్య చేసేసి వాళ్ళే ఇట్లా ఫోన్ చేసినారు.
ఊరేసినారు.
అది మీడియాకి ఆశిస్తున్నాము, సహకరించండి మాకు.
ఆ ముగ్గురు ఎవరెవరు?
ఆ పాప భర్త వాళ్ళ అత్త
పేరు పేర్లు చెప్పండి. పేరు.
పేర్లు తెలియదు సార్.
పి బి రఘు
బి రఘు
పొలం.
భర్త, వాళ్ళ అత్త తేజస్విని చనిపోయిండే పాప madanapalle బీకేపల్లిలో ఉండేది అమ్మ.
ఊరి నుంచి పిలుచుకొని వచ్చి.
హత్య జరిగింది వచ్చేసి నీరుటిపల్లి రామాలయం వీధి.
మా పేరు కీర్తన. చనిపోయింది మా చెల్లెలు. వాళ్ళ అత్త వేధింపుల వల్ల చనిపోయింది. కట్నం ఇవ్వలేదని చెప్పి ఎక్కువ ఇచ్చేసి చంపేశారు.
వాళ్ళకి పెళ్ళి ఎన్నేళ్ళయింది?
Two years.
Two years అది.
టూ ఇయర్స్లో ఎప్పుడు అప్పుడప్పుడు వాళ్ళ అత్త వేధిస్తానండి. మళ్ళీ సపరేట్ వచ్చినప్పటి నుంచి బాగానే ఉన్నారు. మళ్ళా
మధ్యలో.
మధ్యలో ఇది
వాళ్ళది ఇంటర్ ఇంటర్ కాస్ట్ మ్యారేజా? చెప్పండి.
ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ వాళ్ళు చేసుకుంది. ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ మేమే లవ్ చేసింది, తర్వాత మేము పెళ్లి చేసాం.
madanapalle మున్సిపాలిటీలో పనిచేస్తున్న డైలీ వేజెస్ పారిశుద్ధ్య కార్మికులకు పెండింగ్లో ఉన్న ఐదు నెలల వేతనాలు తక్షణమే చెల్లించాలని సిపిఐ జిల్లా కార్యదర్శి పిఎల్ నరసింహులు, ఏఐటీయూసీ జిల్లా ప్రధాన కార్యదర్శి సాంబశివ డిమాండ్ చేశారు. పెండింగ్లో ఉన్న ఐదు నెలల వేతనాలు చెల్లించాలని కోరుతూ శుక్రవారం madanapalle మున్సిపల్ కార్యాలయం వద్ద A P municipal workers union A I T U C Madanapalle committee ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు తోపు కృష్ణప్ప, సిపిఐ madanapalle నియోజకవర్గ కార్యదర్శి Murali, A P municipal workers union జిల్లా కార్యదర్శి Suresh Kumar, Madanapalle municipal workers union committee అధ్యక్షుడు మస్తాన్, కార్యదర్శి చలపతి నాయుడు, సంజీవ, ఏఐటీయూసీ madanapalle నియోజకవర్గ కార్యదర్శి ముబారక్, తిరుమల, జానకి, దేవా, వాసు, మిఠాయి శ్రీనివాసులు, శేఖర తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ madanapalle మున్సిపాలిటీలో పారిశుద్ధ్య పనులు చేస్తున్న డైలీ వేజెస్ కార్మికులకు ఐదు నెలలుగా వేతనాలు చెల్లించకపోవడంతో వారి కుటుంబాలు అనేక ఇబ్బందులు పడుతున్నారని, ఇంటి అద్దె చెల్లించకపోవడంతో ఇంటి యజమానులు ఇల్లు ఖాళీ చేయాలని కార్మికులు ఇబ్బందులకు గురి చేస్తున్నారని, కుటుంబ పోషణ కూడా చాలా ఇబ్బందిగా మారిందని తెలిపారు. జిల్లా ఫ్రీ ఎడిటర్ నిర్లక్ష్యం కారణంగానే కార్మికులకు వేతనాలు పెండింగ్లో ఉన్నాయని స్థానిక మున్సిపల్ అధికారులు చెబుతున్నారని, జిల్లా కలెక్టర్ చొరవ చూపి డైలీ వేజెస్ పారిశుద్ధ్య కార్మికులకు పెండింగ్లో ఉన్న వేతనాలు చెల్లించి వారిని ఆదుకోవాలని డిమాండ్ చేశారు.
madanapalle లో ఉండేటువంటి మున్సిపల్ కార్మికులలో డైలీ వేజెస్ కార్మికులకి గత ఆరు నెలలుగా జీతాలు ఇవ్వకపోవడం అనేది చట్టరీత్యా నేరం. ఎందుకంటే పనిచేసిన కార్మికులకి జీతాలు ఇవ్వాలనేది కార్మిక చట్టాలు కానీ మన రాజ్యాంగం కానీ ప్రాథమిక హక్కుగా తెలియజేస్తూ ఉన్నది. దురదృష్టం ఏంటంటే ఆరు నెలలు జీతాలు ఇవ్వకపోతే వాళ్ళు ఎట్లా బతకాలనేది కనీసము మానవత్వం కూడా లేనటువంటి పరిస్థితి ఈ మున్సిపాలిటీలో కనబడతా ఉంది. దురదృష్టం ఏంటంటే పక్కనున్నటువంటి మన రాయచోటి కానీ, అదేవిధంగా పుంగనూరు కానీ, పలమనేరు, చిత్తూరు ఈ అన్ని మున్సిపాలిటీల్లో కూడా అందరికీ డైలీ వేజెస్లకి జీతాలు ఇస్తూ ఉన్నారు. దురదృష్టం ఏంటంటే ఒక్క madanapalle లో ఉండేటువంటి డైలీ వేజెస్కి మాత్రం జీతాలు ఇవ్వకుండా కేవలం ఆడిటర్ యొక్క టెక్నికల్ ప్రాబ్లం అని పక్కన పెట్టినారు. మేము చెప్పేదేమంటే కమిషనర్ గారు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మున్సిపల్ చైర్మన్ గారు, అదేవిధంగా ఎమ్మెల్యే గారు, వీళ్ళు ముగ్గురు కూడా కలిసికట్టుగా ఒకే మాట మీద ఉండి వెంటనే ఈ టెక్నికల్ ప్రాబ్లంని తొలగించి ఉండాల్సింది. కానీ వాళ్ళు చేయలేదు. మేము డిమాండ్ చేసేది ఏమంటే ఇప్పటికైనా వీరు ముగ్గురు తమ యొక్క వ్యక్తిగత పూచీకత్తు పైన జీతాలు ఇచ్చేట్టుగా చర్యలు తీసుకోకపోతే వెంటనే పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని మేము భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున ఈ యొక్క అధికార వర్గానికి అదేవిధంగా ఎమ్మెల్యే గారు తెలియజేస్తా ఉన్నాం.
madanapalle మున్సిపాలిటీలో
పారిశుద్ధ్య పనులు చేపడుతున్నటువంటి డైలీ వేజెస్ కార్మికులు ఈరోజు ఐదు నెలలుగా జీతాలు లేక అనేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఈరోజు ధర్నా చేయడం కొత్త ఏం కాదు. ఈ ధర్నా చేయకముందు అనేక ధర్నాలు కూడా చేపట్టాం. కమిషనర్ గారికి సమస్యలన్నీ కూడా తెలియజేశాం. పనులు చేయకుండా సమ్మెలు కూడా చేశారు. పైన కలెక్టరేట్లో ఉన్నటువంటి ప్రీ ఆడిటర్ నిర్లక్ష్యం వల్ల డైలీ వేజెస్ కార్మికుల జీతాలు పడలేదని స్థానిక అధికార వర్గం చెప్తా ఉంది. ఈ విషయాన్ని జిల్లా స్థాయి కలెక్టర్ గారు చాలా సీరియస్గా తీసుకోవాలి. ఐదు నెలలుగా జీతాలు ఇవ్వకుండా ఎవరైతే డైలీ వేజెస్ వర్కర్లు నివాసాలు ఉన్నారో ఇంటి యజమానులు ఐదు నెలలుగా మాకు మీరు అద్దెలు చెల్లించలేదు, తక్షణం ఇల్లు ఖాళీ చేయాలని చెప్పి ఇబ్బందులు గురి చేస్తూ ఉన్నారు. అనేక ఆర్థిక విషయాలలో నెలసరి వచ్చేసరికి చాలా కట్టుకోవడాలు తీసుకోవడాలంటే వాయిదాలు ఉన్నాయి. అలాంటి రుణ ఇబ్బందులు కూడా డైలీ వేజెస్ కార్మికులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. బయట పని చేసుకునేవారు ఇక్కడ శానిటేషన్లో పనిచేస్తే స్థానిక మున్సిపాలిటీలను జీతాలు ఇవ్వకపోతే మేము గడ్డి తిన బతకాలని చెప్పి ఆవేదన పడుతూ ఉన్నారు. కాబట్టి జిల్లా కలెక్టర్ గారు తక్షణమే చర్యలు తీసుకొని ఈ madanapalle మున్సిపాలిటీలో పనిచేస్తున్న దాదాపు ఎనభై మంది డైలీ వేజెస్ వర్కర్లకు రెండు మూడు రోజుల్లో వేతనాలు వారి వారి బ్యాంక్ అకౌంట్లో జమ చేయాలని డిమాండ్ చేస్తాను. లేకపోతే పెద్ద ఎత్తున డైలీ వేజెస్ వర్కర్లతో సమ్మె చేయడానికి కూడా ఏఐటీసీ ఎర్రజెండా ఏమాత్రం కూడా వెనకాడబోదనే విషయాన్ని ఎమ్మెల్యే గారు, కమిషనర్ గారు, జిల్లా కలెక్టర్ గారితో మాట్లాడి రెండు మూడు రోజుల వాళ్ళ జీతాలన్నీ కూడా చెల్లించాలని సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఏపీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో madanapalle మున్సిపల్ కార్యాలయం ఎదుట కరోనా సమయంలో చేసినటువంటి కార్మికుల జీతాల కోసం ఐదు నెలల నుంచి పోరాటం చేస్తూ ఉన్నాం. ఇంతవరకు వారికి జీతాలు ఇచ్చే పరిస్థితి లేదు. ఏ విధంగా కార్మికులు ఏ విధంగా బతకాలని చెప్పని కూడా ఏపీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ ఏఐటీసీగా మేము అడుగుతా ఉన్నాం ఇక్కడ ఉన్న అధికారులని. ఐదు నెలల నుంచి ఆ కార్మికులు ఇల్లు జరక్క, అదేవిధంగా ఇంట్లో ఉన్న ఇంటి ఓనర్లు బోకులు బయటేసే పరిస్థితి ఈ madanapalle మున్సిపాలిటీలో ఉంది. అదేవిధంగా ఇక్కడున్న కమిషనర్ గారు చొరవ తీసుకొని ఆడిటర్తో మాట్లాడి ఈ కార్మికులు పేద కార్మికులైనటువంటి పారిశుద్ధ్య కార్మికులకి జీతాలు రాలేదు, వాళ్ళు ఏ విధంగా బతకాలని చెప్పని కూడా ఈ మున్సిపల్ కమిషనర్ గారు ఆడిటర్తో మాట్లాడి లేదైతే కలెక్టర్తో మాట్లాడి ఈ కార్మికులకి జీతాలు వేసే ప్రయత్నం చేసి ఉండొచ్చు. కానీ ఆ ప్రయత్నం ఎక్కడా జరగలేదని కూడా ఈరోజు ఐదు నెలలు జీతం పడకన పోవడం వల్ల మనకు కూడా తెలుస్తా ఉంది. ఏదైతే madanapalle మున్సిపల్ కమిషనర్ గారికి మేము ఒకటే కొడతా ఉన్నాం, ఐదు నెలల నుంచే మేము ఇంటి ఇల్లు గడిచేది లేక మూడు పూటలు తినాల్సిన వాళ్ళు ఒక పూటే తిని విధులు నిర్వహిస్తూ ఉన్నాం. మదనపల్లిలో ఉన్నటువంటి ప్రజల ఆరోగ్యాన్ని మేము కాపాడుతూ ఉన్నాం. ఈరోజు మా ఆరోగ్యాన్ని కానీ మా కుటుంబాన్ని కాపాడుకునే పరిస్థితి మాకు లేదు. ఇండ్లల్లో ఉన్న బాడిగలలో ఉన్న వాళ్ళందరూ బోకులు ఎత్తి బయట వేస్తా ఉన్నారు ఓనర్లు. అదేవిధంగా అదే బోకులు తీసుకొచ్చి ఈ నెల పదవ పదవ తేదీ లోపల మా జీతాలు వేయకనా పోతే పన్నెండో తారీఖున, పదో తారీఖు ఇవ్వకనా పోతే పదకొండో తారీఖున మా బోకులు మా బిడ్డలందరూ తీసుకొని ఇదే మున్సిపల్ ఆఫీస్ ముందర మేము టెంట్లు వేసుకొని ఇక్కడే నివసిస్తాం, ఇక్కడే ఉంటాం. మా జీతాలు ఇచ్చేంత వరకు ఇక్కడనే ఉంటాం. పన్నెండో తారీఖున డైలీ వేజెస్ కార్మికులకు ఇవ్వకనా పోతే పన్నెండో తారీఖున చలో కలెక్టరేట్ కూడా పిలుపునిస్తాం. ఆ కలెక్టరేట్లోనే మేము భోజనాలు చేసుకుంటాం. అక్కడే మేము జీవనం సాగించేదానికి మేము పోరాటం చేస్తామని చెప్పని ఏపీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్గా డిమాండ్ చేస్తా ఉన్నాం.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. మదనపల్లి నియోజకవర్గ ప్రజలకు బక్రీద్ పండుగ శుభాకాంక్షలు తెలియజేసిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా, దేశం రాష్ట్రం బాగుండాలని ప్రతి ముస్లిం అల్లాకు ప్రార్థన చేయాలని విజ్ఞప్తి. యంగ్ ఇండియా సేవా ఫౌండేషన్ వారు చేపట్టే సేవా కార్యక్రమాలు అభినందనీయం. సిడిపిఓ సుజాత వెల్లడి. మదనపల్లి పట్టణంలోని మంజునాథ కాలనీ అంగన్వాడీ కేంద్రం నందు Vydehi institute of medical sciences వారి సౌజన్యంతో ఉచిత మెడికల్ క్యాంపు నిర్వహణ. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి MCTV news.